Saroor Nagar చెరువు సైతం కబ్జా కోరల్లో చిక్కుకుంది. మొత్తం రెండు వందల ఎకరాల్లో తొలుత ఈ చెరువు ఉండగా ప్రస్తుతం అరవై రెండు ఎకరాలకే పరిమితమైంది. దాదాపు నూట నలభై ఎనిమిది ఎకరాల చెరువు భూమి కబ్జాకు గురైంది. చెరువు భూమిలోనే ఏకంగా కాలనీలు వెలసాయి. Singareni colony, green park colony, Tapovan కాలనీలు చెరువు భూమిలోనే నిర్మించారు. సరూర్ నగర్ చెరువు కబ్జాకు సంబంధించి తాజా అప్డేట్స్ అందించేందుకు ప్రతినిధి కొండల్ సిద్ధంగా ఉన్నారు. కొండల్,
ప్రస్తుతం మనం సరూర్నగర్ చెరువు దగ్గర ఉన్నాం. రాష్ట్ర ప్రభుత్వం చెరువులు కుంటలు రక్షించడం లక్ష్యంగా హైడ్రాతో ముందుకెళ్తున్న పరిస్థితి. ఇప్పటివరకు దాదాపు నూట అరవై ఆరు అక్రమ కట్టడాలను తొలగించడం జరిగింది. ఇంకా ఇది ఏ దశకి వెళ్తుందన్న దానిపైన ఇప్పుడు తీవ్ర చర్చ జరుగుతున్న పరిస్థితి ఉంది. నగరంలో ముఖ్యంగా హైదరాబాదు జంట నగరాల్లో భారీగా చెరువులు ఉన్నాయి. ఆ చెరువులన్నీ కూడా ఇప్పుడు మటుమాయమైపోయిన పరిస్థితి ఉంది. ప్రస్తుతం మనం చెరువు సరూర్నగర్ చెరువు కట్ట పైన ఉన్నాం. ఇదే సరూర్నగర్ చెరువు గతంలో దాదాపు రెండు వందల ఎకరాల విస్తీర్ణంలో ఉన్న ఈ చెరువు ఇప్పుడు చూడడానికి దాదాపు అరవై ఎకరాలకు మాత్రమే పరిమితం అయిందని చెప్పి అధికారులు చెప్తున్నారు. ఎక్కడికక్కడ కాలనీలు వెలిసిపోయాయి. దీని చుట్టూ ఉన్న కాలనీలు సింగరేణి కాలనీ అనుకోండి, తపోవన్ కాలనీ, అదేవిధంగా గ్రీన్ పార్క్ కాలనీ, మూడు కాలనీలు కూడా ఇప్పుడు ప్రస్తుతం సరూర్నగర్ చెరువులో విస్తరించిన పరిస్థితి ఉంది. ఇవి కూడా దాదాపు దశాబ్దాల క్రితం నుంచి కూడా అక్కడ జనం నివాసాలు ఏర్పాటు చేసుకొని ఉన్న పరిస్థితి ఉంది. ఇప్పుడు హైడ్రా ఎంట్రీతో అసలు ఏం జరగబోతుంది? అసలు ఇక్కడ ఉన్న ఈ అక్రమ కట్టడాలను కూడా హైడ్రా కూల్చేస్తుందా? ఇక్కడ నుంచి వీళ్ళందరినీ తొలగిస్తుందా? ఈ చెరువును పరిరక్షించేందుకు ప్రభుత్వం ఎలాంటి చర్యలు తీసుకుంటుందన్నది ఇప్పుడు అత్యంత ఆసక్తికరంగా మారింది. ఎందుకంటే దాదాపుగా దశాబ్దాల నుంచి స్థిర నివాసాలను ఏర్పాటు చేసుకుని ఉన్నారు. వారికి అన్ని అనుమతులు గత ప్రభుత్వంలో ఉన్న పరిస్థితి ఉంది. ఏది మున్సిపాలిటీ ట్యాక్సీ నుంచి మొదలుకుంటే వాళ్ళకు కరెంటు సరఫరా అనుకోండి, రోడ్డు రోడ్డులే అనుకోండి, రోడ్డు రవాణా సౌకర్యం అనుకోండి, అన్నీ కూడా గత ప్రభుత్వంలోనే వాళ్ళ వాళ్ళకు అందుబాటులో ఉన్నాయి. మరి ఇప్పుడున్న పరిస్థితుల్లో రికార్డ్ పరంగా తీసుకుంటే హైడ్రా అయితే చెరువులు ఎంత విస్తీర్ణం ఉంది, ఎక్కడ కబ్జా అయింది, ఎక్కడ బఫర్ జోన్లో అక్రమ కట్టడాలు ఉన్నాయి, ఎఫ్టీఎల్ ఎక్కడ ఉన్నాయి, వాటిని పూర్తిగా తొలగిస్తామని చెప్పి హైడ్రా చెప్తున్న పరిస్థితుల్లో అసలు ఇలాంటి చెరువులు ఇప్పుడు ప్రస్తుతానికి ఈ సరూర్నగర్ చెరువు దగ్గర హైడ్రా ఎలాంటి నిర్ణయం తీసుకోబోతుంది అన్నది ఇప్పుడు అత్యంత ఆసక్తిగా మారింది. ఇక్కడ స్థానిక ప్రజాప్రతినిధులు ఉన్నారు, ప్రజలు కూడా ఉన్నారు. అసలు ఏ ఏమనుకుంటున్నారు, హైడ్రా ఎలా ఉండబోతుంది అనుకుంటున్నారు, వారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అసలు ఇప్పుడు ఎఫ్టీఎల్ బఫర్ జోన్లో నిర్మాణాలు జరగడం అన్నది అక్రమం. ఇప్పుడు హైడ్రా వాటిని తొలగిస్తామంటుంది. ఇప్పుడు ఉన్న ఈ సరూర్నగర్లో కూడా భారీగా నిర్మాణాలు ఉన్నాయి. ఏం చేయాలంటారు మీరు ప్రజాప్రతినిధి గారు?
పెద్ద ఉంటే నిజంగా ఆలోచన చేయకుండా ఎవరైతే పెద్దవాళ్ళ కబ్జాలలో ఎకరాలు ఎకరాలు ఉన్నాయో అవన్నీ కొట్టండి, మేమేం కాదనట్లేదు. కానీ మేము కూడా I mean chief minister గారు కూడా రిక్వెస్ట్ చేస్తున్నాం. ఎందుకంటే ఈ చిన్న చిన్న ఈ నూట ఇరవై గజాలు నూట యాభై గజాల్లో చాలామంది స్థిర నివారం నివాసం ఏర్పరచుకొని దశాబ్ది కాలం అయిపోతుంది. అంటే దశాబ్ది కూడా కాదు, దగ్గర దగ్గర ముప్పై నలభై సంవత్సరాల నుంచి ఇదే ఏరియాలో ఈ చెరువులోనే మేము ఈత కొట్టిన వాళ్ళం. మాకంతా తెలుసు ఈ చెరువు ఎట్లుండే, ఎంత పెద్దగా ఉండే, ఎంత అయిందో. కానీ బట్ లేటర్ స్టేజెస్లో మెల్లమెల్ల అక్కడ కనిపిస్తున్న ఇల్లు కూడా మనం ఎయిటీ నైన్లో కట్టిరు ఆ ఇల్లు. అప్పట్లో కూడా మేము ఆ ఇల్లు చూసినాం. ఇంకో ఈ ఇంటి మీద కూడా, ఈ చెర్ల ఇంటి మీద కూడా ఇప్పటికి కేసు నడుస్తుంది. అంటే ఇట్లాంటివి ఎన్నో అంశాలు ఉన్నాయి. మేము ఒకటే కోరుకుంటున్నాం కమిషనర్ గారిని, హైడ్రా కమిషనర్ గారిని, at the same time C M గారిని కూడా ఒకటే కోరుకుంటున్నాం. మధ్యతరగతి కుటుంబీకులకు ఏ విధంగా మనం హెల్ప్ అవుతాం అనే విషయంలో చాలా జాగ్రత్త తీసుకోవాల్సిన అవసరం ఉంది. ఈరోజు ఎట్టి పరిస్థితుల్లో మధ్యతరగతి కుటుంబాలని గుర్తించి ఎక్కడైతే వాళ్ళ స్థిర నివాసాలు ఉన్నాయో వాళ్ళు చాలా ఆందోళనలో ఉన్నారు. వాళ్ళు ఎక్కడ కూడా వాళ్ళకు కూడా అంటే వాళ్ళకు ఒక రిలీఫ్ అనేది కలగడానికి మనం ఏ విధంగా మన ఆలోచన ఉందో కూడా ప్రభుత్వం దృష్టి నుంచి చెప్పాల్సిన అవసరం ఉంది. ఆ విషయంగా ఖచ్చితంగా మేము సీఎం రేవంత్ రెడ్డి గారిని కూడా కలుస్తాము. అదేవిధంగా ఎల్బీనగర్ సంబంధించిన కార్పొరేటర్లు అందరినీ తీసుకొని కూడా ఒక్కరికి నా ఒక్కరికి విషయమే కాదు, ఇది అందరికి కూడా ఇబ్బంది అవుతుంది కాబట్టి ఖచ్చితంగా ఒకసారి మేము రిప్రజెంట్ చేద్దాం అనుకుంటున్నాం. కమిషనర్ గారు కలిసే అవసరం ఉన్నది దీనిపైన.
ఇప్పుడు కట్టడాలు అన్నవి చెరువులో కట్టడాలు ఉన్నప్పుడు అవి చిన్న కట్టడమా పెద్ద కట్టడమా, కబ్జానే రికార్డ్ అయితే కబ్జానే ఉంటాయి. అంటే వాటిని తొలగించకుండా వీళ్ళకి మినహాయింపు ఇవ్వాలి, వీళ్లకు ఇది చేయాలన్న ఎంతవరకు కరెక్ట్?
మా సరూర్ నగర్ చెరువుని మేము కాపాడుకోవాలి. It's high time. ఇప్పటికే కాలుష్యంతో, డ్రైనేజ్ తోటి, సాలిడ్ వేస్ట్ తోటి చాలా సఫర్ అవుతున్నాం మేము. మేము కాపాడుకోవాలి. కానీ తప్పెవరిది? ఇక్కడ ఇండ్లు కట్టుకోమని పర్మిషన్ ఇచ్చిన ఆఫీసర్లదా? కట్టుకున్న తర్వాత కూడా ట్యాక్సులు కలెక్ట్ చేసి వారికి కరెంటు బిల్లు ఇచ్చి నీళ్ళు ఇచ్చి అన్ని ఇచ్చిన ప్రభుత్వానిదా? తప్పెవరిది? ఇప్పుడు all of a sudden Hydraa అన్న పేరుతోటి వచ్చి కూల్చేస్తాము అని అంటే ఈ ని నియమాలు అన్నది ముందు నుంచి ఉన్నాయి. ఎఫ్టీఎల్లో బఫర్ జోన్లలో ఇండ్లు నిర్మాణించొద్దు అని చెప్పి ముందు నుంచి ఉన్నాయి. మళ్ళీ ఇన్ని సంవత్సరాల నుంచి కళ్ళు మూసుకొని కరెక్ట్గా ఆల్ ఆఫ్ ఏ సడన్ ఇయ్యాలనే కూల్చేస్తాము అని అంటే ఇక్కడ కట్టుకున్న ఇండ్ల వాళ్ళందరికి సంగతి ఏంది? మీకు ఒక ప్రణాళిక లేకుండా ఏమీ లేకుండా all of a sudden Hydraa అన్న పేరు మీద ఒక డ్రామా చేస్తాము అని అంటే ఇంతమంది అమాయక ప్రజల జీవితాలు రోడ్డు మీదకి వస్తాయి. అది ఒకటి ఆలోచించుకోవాలి. అండ్ ఇంకొకటి, ఈ చెరువులు సరే ఇప్పుడు కబ్జా అయిపోయాయి. ఒకప్పుడు నూట యాభై ఎకరాలలో ఉన్న చెరువు ఇప్పుడు దాదాపు నలభై ఎకరాలలో కూడా లేదు. ఆ చెరువును మొత్తం ఎన్క్రోచ్ చేసేసారు. ఆ నిజాలు కనిపిస్తున్నాయి. కానీ దీన్ని కాపాడుకోవడం ఎలా? మీరు కూల్చేస్తున్న సంగతి మేము స్వాగతిస్తున్నాం, కానీ ఉన్న వాటిని ఎలా కాపాడుతారు? ఇప్పుడు ఇందులో సివరేజ్ ట్రీట్మెంట్ ప్లాంట్ లేదు, ఓపెన్ డ్రైనేజ్ తెచ్చేసి లోపల వదులుతున్నారు, సాలిడ్ వేస్ట్ ఉంది ఇక్కడ, కనీసం గుర్రపు డెక్క తీయేసే ఎక్విప్మెంట్ లేదు. పొద్దున లేసి సాయంత్రం వరకు ఇక్కడ వాకింగ్ చేద్దామని అంటే దోమల బ్యాట్లు పట్టుకొని తిరగాల్సిన పరిస్థితి, గాలి పీల్చుకుందామని అంటే కనీసం ఇక్కడ ఐదు నిమిషాలు నించోలేకపోతున్నాం. మలేరియాని అరికట్టాలి, డెంగ్యూని అరికట్టాలి అని చెప్పి రోజు పొద్దున లేసి అవేర్నెస్ ప్రోగ్రాంలకు అని చెప్పి కోట్ల రూపాయలు చేస్తున్నాం. మనమే కదా వాటిని పుట్టిస్తున్నాము, మనమే కదా చేస్తున్నాం. మళ్ళీ ఇన్ని తప్పులు ఇన్ని యాభై సంవత్సరాల నుంచి ఉన్నాక కనిపించనివి ఆల్ ఆఫ్ ఎ సడన్ సంవత్సరం ఆరు నెలలలో కనిపిస్తే ఎలా? నేను మళ్ళా కాంగ్రెస్ ప్రభుత్వాన్ని అడుగుతున్నాను, మీరు సరే గత పాలకులు చేసిన తప్పులు ఇప్పుడు నూతనంగా రేవంత్ రెడ్డి గారు నేను ఒక న్యూ థింగ్స్ తో వచ్చాను అని అంటున్నారు కదా, ఆరు నెలల నుంచి ఎన్ని నాలాలు కబ్జాలయ్యాయి? మళ్ళీ కనీసం ఇరవై ముప్పై సంవత్సరాల నుంచి కబ్జా అయిన వాటిని మీరు కూల్ చేస్తాము అని అంత ధైర్యంగా చెప్పినప్పుడు ఆరు నెలల నుంచి అయిన కబ్జాలను మీరు ఆపగలిగారా? ఇప్పుడు ఆపనిది మళ్ళా ఫ్యూచర్లో వచ్చి గత పాలకులు చేసిన తప్పులు అని అంటే ఎలా అయిపోతుంది? మా మేము ఫెడప్ అయిపోయాం. నేను ఒక ప్రజాప్రతినిధిగానే చెప్తున్నాను, రాజకీయ నాయకుల తప్పులు, ఆఫీసర్ల తప్పులతోటి
దీంట్లో ప్రజాప్రతినిధులుగా స్థానికంగా మీరు కూడా భాగస్వాములే అవుతారు కదా.
మేము చెప్తున్నాము, కంప్లైంట్స్ ఇస్తూనే ఉన్నాము, కబ్జాలు అవుతున్నాయి అని చెప్తున్నాము. ఏ యాక్షన్స్ తీసుకోలేదు. నేను ఇప్పుడు ఓపెన్ గా చెప్తున్నాను, మా డివిజన్లో ఎస్టీపీలు లేని ఇండ్లు చాలా ఉన్నాయి. యాభై ఫ్లాట్లకు మించి ఎస్టీపీలు ఉండాలి, ఆ నియమాలు పాటించండి, ఫైర్ యాక్సిడెంట్స్ జరగకుండా నియమాలు పాటించండి అని చెప్పి లెటర్లు ఇచ్చి ఇచ్చి అవి కిలోల లెక్క అమ్ముకోవడానికే పనికొస్తున్నాయి. కానీ మాలాంటి వాళ్ళకైతే ఎలాంటిది జరగట్లేదు. కాబట్టి కేవలము ఈగో ఫైట్, రేవంత్ రెడ్డి గారు ఏదో అప్పుడు కేసు కానీ చెప్పి ఇప్పుడు డైవర్ట్ చేయాలని చెప్పి ఒకరిపైన ఈగో ఫైట్ కోసం కాకుండా నిజంగా ప్రజాపాలన అయితే ఈ ప్రజలకు సమాధానం చెప్పిన తర్వాత హైడ్రా వల్ల చెరువులను ఎలా కాపాడతారో అది కూడా చెప్తే బాగుంటుంది.
ముఖ్యంగా అంటే మీరేం చెప్తారు? ఇప్పుడు ఇక్కడ స్థానిక ప్రజాప్రతినిధులుగా ఉన్నారు, మీరు కార్పొరేటర్గా ఉన్నారు, మీరు కూడా దీంట్లో భాగస్వామ్యమే. వాళ్ళందరికీ అనుమతులు రావడానికి మీరు కూడా ఒక రకంగా భాగస్వాములే ఉంటారు. ఇప్పుడు వారిని ఎలా వారికి ఏ విధమైన న్యాయం చేస్తే బాగుంటుంది, అట్ the same time చెరువులను ఎలా కాపాడుకుంటారు?
ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇరిగేషన్ ఎఫ్టీఎల్కి ఒక ప్రామాణికం ఉండాలి. ఎఫ్టీఎల్ అంటే ఏంది? సరూర్నగర్కి ఎఫ్టీఎల్ అంటే ఏంటి? ఎఫ్టీఎల్లోనే పట్టా ల్యాండ్స్ కూడా ఉండే ఇక్కడ. మరి వాళ్ళందరికీ కూడా ఏదో ఒకటి ఫెసిలిటేట్ చేయాలి కదా. ఇప్పుడు ఇల్లులు కట్టుకున్నారు, అప్పుడు వెంచర్ వేసి ఇల్లులు కట్టుకున్నారు, మరి వాళ్ళందరినీ కూలగొట్టేటప్పుడు కనీసం వాళ్ళకి ఏదైనా కంపెన్సేషన్ ఇచ్చి కూలగొట్టండి. మరి పెద్ద పెద్ద కొట్టు
ఎఫ్టీఎల్ మీన్స్ ఎఫ్టీఎల్ ఉన్నా వారు అక్కడ నిర్మాణాలకు ఉండదు, పట్టా పట్టా ల్యాండ్స్ ఉన్నప్పుడు కూడా అగ్రికల్చర్ చేసుకునే అవకాశం ఉంటుంది వాళ్ళకు, నిర్మాణాలకు ఉండదు ఎఫ్టీఎల్లో.
పట్టా పట్టా ఎఫ్టీఎల్లో కూడా పట్టా ల్యాండ్స్ ఉండే, మరి ఆ ల్యాండ్స్ మరి ఏంది మరి? అవును అవును మరి పర్మిషన్ టౌన్ ప్లానింగే కదా ఇచ్చింది. టౌన్ ప్లానింగ్ గత ప్రభుత్వం కాబట్టి గత ప్రభుత్వం అని అందరూ బ్లేమ్ చేసుకుంటా పోయి ఇప్పుడు వచ్చి ఆల్ ఆఫ్ సడన్ వచ్చి కూలగొడతా అంటే, ఇప్పుడు అప్పుడు వెంచర్ చేసినప్పుడు కోట్ల రూపాయల అధిపతి ఎవడో వెంచర్ చేసి ఉంటాడు. ఇప్పుడు కొన్న వాళ్ళు ఎవరు ఉంటారు? నూట యాభై గజాలు, రెండు వందల గజాలు, పెళ్ళిళ్ళు అయిపోయినాయి, పిల్లలు పుట్టిరు, వాళ్ళ పెళ్ళిళ్ళు కూడా అయిపోయినాయి. ఇప్పుడు వచ్చి కూలగొడతా అంటే వాళ్ళ పరిస్థితి ఏంటి? వాళ్ళు కంపెన్సేషన్ ఇవ్వండి, దానికి అగ్రి. మేము కూడా కంపెన్సేషన్ ఇచ్చి కూలగొట్టండి, వాళ్ళకు కూడా వేరే స్థలం చూపెట్టండి, ఇల్లు ఇస్తా అంటే దానికి కూడా మేము అగ్రి. ఎన్కన్వెన్షన్ లాంటి పెద్ద పెద్ద గులగొడుతారు, దాన్ని మేము కూడా ఏకీభవిస్తాం, దాన్ని స్వాగతిస్తాం తప్పకుండా. కానీ చిన్న చిన్న గులగొడతా అంటే ఇబ్బంది అవుతుంది. కనీసం మేము అనేది ఏంటంటే ఇది ఇది ముప్పై సంవత్సరాల నుంచి జరుగుతున్న తంతు. కనీసం ఇప్పటికైనా ఒక బౌండరీ, అన్ని చెరువులకు ఒక బౌండరీ, ఇప్పటికైనా దాంట్లో సివరేజ్ కలపకుండా అవతల పక్కన ఏ ఎఫ్టీఎల్ ఏ ఎక్కడ ఉన్నా కానీ అక్కడ పర్మిషన్స్ ఆపేయడం, టౌన్ ప్లానింగ్, ఇవన్నీ చర్యలు చేపట్టిన తర్వాత ఏవైతే నాలాలు ఎన్క్రోచ్ ఉన్నాయో, మేజర్ నాలాలు ఎన్క్రోచ్ ఉన్నాయో, ఇనండేషన్ అవుతుందో అవన్నీ చూసుకొని వాళ్ళకి కంపెన్సేషన్ ఇచ్చి అవి తీసేస్తే బాగుంటుంది. కానీ ఒక ప్రణాళిక ఏదో పై పైన తూతుమాలు చేసేస్తున్నాం అని చెప్పి దాని మనం వచ్చేసి ఒక జేసీబీ తీసుకొని టాప్ అని కొట్టంగానే అయిపోదు కదండి. దాంట్లో ఎన్నో ఉన్నాయి, ఎంతోమంది ప్రజలు రోడ్డు మీదకి వచ్చే పరిస్థితికి వచ్చిండ్రు. ఇప్పుడు ఇప్పుడు ఇక్కడికి వచ్చి కూలగొడితే అన్ని నూట యాభై గజాలు ఉంటాయి. దాన్ని కూలగొట్టడం చాలా అమానుషం. దాన్ని దాన్ని అయితే మేము కూడా ఒప్పుకోం, దాన్ని స్వాగతించాం. ఎన్కన్వెన్షన్ లాంటివి అన్న చెప్పినట్టు పెద్ద పెద్ద ఉన్నాయి, అవి కూలగొట్టుకుని ఏం కాదు. కానీ ఈ నాలాల ఎంక్రోచ్మెంట్ మీద ఏవైతే ఇల్లులు ఉన్నాయో అవి కింద ఇనండేషన్, కింద కింద ఉన్న పార్ట్ అంతా కూడా ఇనండేట్ అవుతుంది.
ఫ్లడ్స్ వచ్చేసి ఇబ్బంది పడుతున్నారు కాబట్టి ఆ నాలాల మీద ఉన్నాయి కంపల్సరీ తీయాల్సిందే. కాబట్టి ఆ రూట్ చెరువుల నుంచి లింక్ చెరువులు ఒకదాని నుంచి ఒక నాలాలు ఉన్నాయి, అవి తీసేయండి, వాళ్ళకి వాళ్ళకి కంపెన్సేషన్ ఇచ్చేసి వేరే స్థలం చూపెట్టండి. అవన్నీ చేసి ఒక ఇప్పటి ఇప్పటికైనా కనీసం ఇప్పటికైనా రేవంత్ రెడ్డి గారికి రిక్వెస్ట్ చేసింది ఏంటంటే ఇప్పటికైనా చెరువులకి చెరువుల చుట్టుపక్కల ఉన్న పర్మిషన్లు మీరు గమనించండి, టౌన్ టౌన్ ప్లానింగ్ అధికారులను అరికట్టండి. వాళ్ళు అవినీతి పరులు అయిపోయింది. టౌన్ ప్లానింగ్ మొత్తం అవినీతి టౌన్ ప్లానింగ్ అయిపోయింది, దాని పేరే అవినీతి టౌన్ ప్లానింగ్ అయిపోయింది.
Thank you. ఇది మొత్తానికైతే ఇక్కడ ఉన్నది ముగ్గురు మూడు పార్టీలకు ప్రతినిధులుగా ఉన్నారు. వాళ్ళందరూ కూడా స్థానికంగా ఉన్న వ్యవస్థలో మార్పు జరగాల్సిన పరిస్థితి ఉంది. కాకపోతే ఇక్కడ ఉన్న దశాబ్దాలుగా నివాసం ఉన్న వాళ్ళు ఉన్నారు కాబట్టి వారికి ఎలాంటి న్యాయం చేస్తారన్నది చేయాలి. వారిని చైతన్యపరుస్తూనే నిర్ణయాలు తీసుకోవడంలో కూడా ప్రభుత్వం కొంత అందరితో కలిసి ముందుకెళ్లాలన్న అభిప్రాయాన్ని అయితే వాళ్ళు వ్యక్తం చేస్తున్న పరిస్థితి. ప్రస్తుతానికైతే సరూర్నగర్ చెరువు దగ్గర ఉన్న పరిస్థితి అయితే ఇది.
Thank you Kondal. అక్రమ నిర్మాణాలపై హైడ్రా కొరడా ఝులిపిస్తోంది. భూములను కబ్జా చేసిన అక్రమార్కులపై ఉక్కుపాదం మోపుతోంది. ఆక్రమించిన భూముల్లోని కట్టడాలను నిర్దాక్షిణ్యంగా కూల్చివేస్తోంది హైడ్రా. కొద్ది రోజులుగా జరిపిన కూల్చివేతలపై ప్రభుత్వానికి నివేదిక అందజేసింది. జూన్ ఇరవై ఏడు నుంచి ఆగస్టు ఇరవై నాలుగు వరకు కూల్చివేతలకు సంబంధించిన నివేదికను హైడ్రా కమిషనర్ రంగనాథ్ ప్రభుత్వానికి సమర్పించారు. హైదరాబాద్లో ఇప్పటివరకు పద్దెనిమిది ప్రాంతాల్లో నూట అరవై ఆరు అక్రమ కట్టడాలను కూల్చివేసినట్లు హైడ్రా తన నివేదికలో పేర్కొంది. నలభై మూడు ఎకరాలకు పైగా ఆక్రమిత ప్రభుత్వ భూమిని స్వాధీనం చేసుకున్నట్టు తెలిపింది. ఇందులో రాజకీయ, సినీ, క్రీడా ప్రముఖులు ఉన్నారు. పల్లం రాజు, సునీల్ రెడ్డి, చింతల్ బీఆర్ఎస్ నేత రత్నాకర్ రాజు, కావేరీ సీడ్స్ యజమాని భాస్కర్ రావు, ప్రో కబడ్డీ యజమాని అనుపమ, హీరో నాగార్జునకు చెందిన ఎన్ కన్వెన్షన్ వంటి కట్టడాలను కూల్చివేసినట్లు రిపోర్టులో తెలిపింది. అలాగే Lotus Pond, Mansoorabad, Banjara Hills, B J R Nagar, Gajula Ramaram, అమీర్పేట్లో పలు నిర్మాణాలను కూడా నేలమట్టం చేసినట్లు హైడ్రా ప్రభుత్వానికి ఇచ్చిన రిపోర్టులో తెలిపింది. అక్రమ నిర్మాణాల కూల్చివేతలపై సీఎం రేవంత్ రెడ్డి క్లారిటీ ఇచ్చారు. ఇందులో ఎలాంటి రాజకీయ కోణం లేదన్నారు. భవిష్యత్ తరాలకు హైదరాబాద్ నగరాన్ని ప్రకృతి విపత్తుల నుంచి కాపాడడానికే అక్రమ నిర్మాణాల కూల్చివేత చేపట్టినట్లు సీఎం స్పష్టం చేశారు. అక్రమ కట్టడాల కూల్చివేతను స్వాగతించారు సిపిఐ నారాయణ. నాగార్జునకు చెందిన ఎన్ కన్వెన్షన్ కూల్చివేయడాన్ని సమర్థించారు. గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వం చేయలేని పనిని ఇప్పుడు రేవంత్ సర్కార్ చేస్తోందని ప్రశంసించారు. హైడ్రా కూల్చివేతలపై హాట్ కామెంట్స్ చేశారు ఎంఐఎం అధినేత అసదుద్దీన్ ఓవైసీ. కొన్ని ప్రభుత్వ భవనాలను ఎఫ్టీఎల్లో కట్టారని, వాటిని కూడా రేవంత్ సర్కార్ కూల్చేస్తుందా అని ప్రశ్నించారు. ఎఫ్టీఎల్ పరిధిలో ఉన్న నెక్లెస్ రోడ్డును తొలగిస్తారా అని నిలదీశారు. జీహెచ్ఎంసీ కార్యాలయం దగ్గర నీటి కుంట ఉండేదని, మరి దాని పరిస్థితి ఏంటో చెప్పాలన్నారు. హైదరాబాద్ నగరంలో హైడ్రా హాట్ టాపిక్ గా మారింది. అక్రమంగా నిర్మించిన కట్టడాలను కూల్చివేస్తున్న క్రమంలో పలు సంస్థలు, నిర్మాణాలకు ఇప్పటికే హైడ్రా నోటీసులు జారీ చేసింది. దీంతో వారంతా ప్రస్తుతం హైకోర్టును ఆశ్రయించారు.